హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు పెసరపప్పులో చిన్న ఉల్లిపాయలేసి పప్పుచారు పెట్టాను. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే ఈ పప్పుచారనేది పల్లెటూరు స్టైల్‌లో చేశాననమాట. చిన్నప్పుడు మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. ఎంత రుచిగా ఉంటుందంటే తినే కొద్దీ తినాలనిపిస్తది. నా ఫేవరెట్ పప్పుచారనమాట. నా విధానంలో నేనెలా చేశానన్నది ఒక్కసారి చూడండి. ముందుగానే నేను పప్పనేది నానబెట్టేసి అలా ఉంచాను. దానిలోనికి మనం శుభ్రం చేసిన చిన్న ఉల్లిపాయలవి ఇలా తీసుకోండి. దానిలోనికి ఒక 2, 3 పచ్చిమిర్చి అలా పొడవు ముక్కలు కట్ చేసి వేసేయండి. దానిలోనే ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు అనేది ఒక రెమ్మ, కొంచెం పసుపు తీసుకోండి. అలానే పప్పనేది ఉడికించడానికి సరిపడా నీళ్ళు, కొంచెం ఆయిల్ కూడా తీసుకోండి. ఆయిల్ అనేది మనం ఉడికేటప్పుడే వేస్తే పప్పు అనేది చాలా త్వరగా ఉడికిపోతది. ఉల్లిపాయలనేవి ఒక్క 50% ఉడికిన తర్వాత తీసి పక్కనుంచేద్దాం. ఎక్కువ పప్పులో ఉడికితే మనకు ఉల్లిపాయలనేవి అసలు కనిపించవనమాట. ఒక 50% పప్పులో ఉడికిన తర్వాత తీసి పక్కనుంచేద్దాం. ఉల్లిపాయలన్నీ కూడా ఇలా తీసేయండి. తీసి పక్కనుంచి పప్పులో నీళ్ళన్నీ ఎగిరేంత వరకు కూడా పప్పు ఉడికించేద్దాం. నీళ్ళు కూడా దగ్గర పడిపోయినాయి కదా! ఇప్పుడు కొంచెం కారం తీసుకుందాం అందులోనికి. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఒక్క స్పూన్ కారం తీసుకుందాం. అంతే సరిపోతది, ఎక్కువ అవసరం లేదు. ఈ పెసరపప్పు చారనేది చాలా బావుంటది. ఇంట్లో మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటదనమాట. నీళ్ళన్నీ దగ్గర పడినాయి కదా పప్పులో. ఇప్పుడు పప్పు తీసి మెత్తగా మెదిపేద్దాం. ఒకసారి ఉడికిందో లేదో చూసి చక్కగా మెత్తగా మెదిపేద్దాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజంత చింతపండు పులుసు అనేది అలా తీసి పోసేయండి. ఎక్కువ అవసరం లేదు పులుపు. మనం టమాటాలు కూడా తీసుకోలేదు కాబట్టి ఆ మాత్రం పులుపు సరిపోతది. మనం చారు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం చిక్కదనం ఉండేలాగా, మరీ పల్చగా కాకోకుండా కాస్త వాటర్ తీసుకోండి. ఆ చిక్కదనం ఉంటే పప్పుచారు చాలా బావుంటది. మరీ పల్చగా ఉన్నా బాగోదు. రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ఇప్పుడు మనం వాటరు, చింతపండు ఏసాం కాబట్టి ఈ పప్పుచారుని తెరల కాగనిద్దాం. ఒక్క మీడియం ఫ్లేమ్‌లో ఉంచి ఒక్క 10 నిమిషాలు ఈ పప్పుచారు అనేది బాగా తెరల కాగాలి. ఎంత కాగితే అంత రుచి. అవి కాగుతూ ఉండగానే మనం ఉడికించిన ఉల్లిపాయలు కూడా ఆ పప్పులో వేసేద్దాం. బాగా ఉడుకుతాయి ఇంకా. ఇప్పుడు ఈ పప్పుచారు అనేది వేరే గిన్నెలోకి తీసుకుని తాలింపు తీసుకుందాం. అయిపోయినట్లే.
తాలింపుకు సరిపడా ఆయిల్ తీసుకుని, ఆయిల్ అనేది బాగా వేడైనాక కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి వేయండి. ఫస్ట్ వెల్లుల్లి వేయడం వల్ల స్మెల్ అనేది పప్పుచారు చాలా బావుంటది. అలానే కాస్త పోపు దినుసులు, 2, 3 ఎండుమిర్చి, తాలింపు ఎర్రగా వేగాలి. అప్పుడే పప్పుచారు మంచి రుచిగా ఉంటది. ఒక స్పూనుకు నిండుగా జీలకర్ర తీసుకోండి. జీలకర్ర ఎంత ఎక్కువ వేస్తే అంత బావుంటదనమాట. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. చక్కగా తాలింపు అనేది చాలా మంచి సువాసన వస్తుందనమాట. చిన్న ఉల్లిపాయ పొడవు ముక్కలు కట్ చేసుకొని అదే తాలింపులో వేసేయండి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా వేగాలి. తాలింపు మాడకుండా ఎర్రగా వేయించేద్దాం. ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు అనేది 2 రెమ్మలు వేసి అవి కూడా కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేద్దాం. ఇప్పుడు మన తాలింపంతా పూర్తయిపోయింది కదా! వేడి వేడిగా ఇప్పుడు మరలకాయగిన పప్పుచారు అనేది ఇందులో పోసేద్దాం. చూడండి ఎంత సింపుల్‌గా ఉందో, రుచి మాత్రం అద్భుతంగా ఉంటది. ఒక్కసారి ఈ స్టైల్‌లో చక్కగా ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలైనా సరే ఈ పప్పుచారులోకి తీసుకోవచ్చు. చిన్న ఉల్లిపాయలైతే తినే కొద్దీ చిన్న చిన్న ఉల్లిపాయలు ముద్ద ముద్దకి తగులుతా ఉంటే చాలా బావుంటదనమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్‌గా ఉన్న రుచి మాత్రం అద్భుతంగా ఉంటది. నేను చేసిన చిన్న ఉల్లిపాయలు పెసరపప్పు చారనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన అమ్దాస్ కిచెన్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ఈ పప్పుచారు మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకెలా వచ్చిందో మన అమ్దాస్ కిచెన్‌లో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇది పక్కా పల్లెటూరి స్టైల్ అనమాట. చక్కగా చిన్న ఉల్లిపాయలు, నీట్‌గా పోపనేది వేసి వేడి వేడి పప్పుచారులో మనం ఊరమిరపకాయలు గానీ, అలానే అప్పడాలు గానీ, వడియాలు గానీ నంచుకు తింటా ఉంటే రుచి చాలా బావుంటది. వేడి వేడి ఆమ్లెట్ అయితే ఇక చెప్పాల్సిన అవసరం కూడా ఉండదనమాట. అంత ఇష్టంగా తింటాం. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పప్పుచారులు, పప్పులు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి, ఈ పప్పుచారు ఒకసారి ట్రై చేసి మీరు తప్పనిసరిగా మన ఛానల్‌లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చాలా రుచిగా ఉంటది. ఒకసారి మాత్రం ట్రై చేయండి.